ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Chalasani Srinivas గారు. నమస్తే అండి.
నమస్కారం అండి, అందరికీ నమస్కారం.
సార్, ఏపీ పరిస్థితి ఏంటి సార్? కంప్లీట్గా విజయవాడను మనం చూసినట్లయితే వరదల్లో చిక్కుకుపోయారు. 2-3 అంతస్తులు కూడా వాటర్ వెళ్ళిపోయింది. అసలు ఎంత దయనీయమైన పరిస్థితులు కనిపిస్తున్నాయో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెప్తారు?
అత్యంత అత్యంత బాధాకరం. అందులో దుర్ఘటనలో, ఎందుకంటే వరదల దుర్ఘటనే, కొంత మ్యాన్ మేడ్, కొంత ప్రకృతి కానీ మరణించిన వారికి సంతాపం తెలియజేస్తూ మిగతా తొందరగా కోలుకోవాలని మొట్టమొదటిగా అనుకుందామండి. రాజకీయాల తర్వాత మానవతా దృక్పథంతో సాయం చేస్తున్న అందరికీ కూడా, స్పందించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతాము. విజయవాడ మొత్తం కాకపోయినా 20% అంటే దాదాపు 2.5 లక్షల పాపులేషన్ దీనివల్ల ఎఫెక్ట్ అయిందని చెప్తా ఉన్నారండి. ఇది పరిస్థితి తొందరలో నార్మల్సీకి వస్తుందని ఆశిద్దాం. ఇప్పుడు వర్షాలు పడినా అంత తీవ్రంగా ఉండవని కూడా చెప్తున్నారు. అందువలన తక్షణమే పారిశుద్ధ్యం, హెల్త్, తక్షణ సహాయం, తర్వాత ఇప్పుడు అన్నీ కోల్పోయిన వాళ్ళకి ఫుడ్ అయితే ఒక 25% చేరలేదు.
ఫుడ్,
తర్వాత ఇప్పుడైతే మిగతా తక్షణమే చర్యలు తీసుకోవాల్సిన విద్యుత్ పునరుద్ధరణ, దీని మీద ముఖ్యమంత్రి గారు కూడా ఒక చర్యలు తీసుకోవడానికి ముందుకు వచ్చారు. ఇన్సూరెన్స్ కూడా అది కూడా ఆలోచిస్తున్నారు ఒక ఫోర్ సైట్తో. డెఫినెట్గా దాన్ని అభినందించారు. బట్ మిగతా చర్యలు తీసుకోవాల్సి ఉంది.
ఈ ప్రకృతి విపత్తులను మనం ఏం మార్చలేము సార్, అది
ప్రకృతి విపత్తు కాదు, మ్యాన్ మేడ్ కూడా ఉందండి దీంట్లో.
రైట్. సో ఇప్పుడు మనకి రాజకీయాల గురించి ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిందే. మీరు అన్నట్టుగా రాజకీయాలకు సంబంధం లేకుండా మనం ఆలోచించలేకపోయిన పరిస్థితి
అదే మనం కొంచెం వరద తగ్గుతుంది కాబట్టి
ఇది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు తప్పిదమే అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. సహాయక చర్యలు అందించడంలో లేకపోతే ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడంలో విఫలమయ్యారు అంటున్నారు. మీరేం చెప్తారు?
పాక్షికంగా అని చెప్పే సత్యం,
సత్యమేనా?
పాక్షికంగా సత్యం. ముందుగా ఒకటి వారు చేసిన మేజర్ ఆరోపణ ఏంటంటే, పైనుంచి ఆల్మట్టి నుంచి నీళ్లు వరదలు వస్తున్న సందర్భంలో పైన మాట్లాడి శ్రీశైలం దాంట్లో ప్రాజెక్టులో నీళ్లు విడుదల చేయించి కొంచెం ఖాళీగా పెడితే 2-3 లక్షలు 4 లక్షల క్యూసెక్లు డిలే చేయడానికి అవకాశం ఉంది. 1వ తారీఖున 2వ తారీఖున 11 లక్షల క్యూసెక్లు రావు కదా అనే ఉద్దేశం. దీంట్లో ఆయన చెప్పిన వాదనలో సహేతుకుతున్న వాస్తవాలు కొంచెం విభిన్నంగా ఉన్నాయి. ఎందుకంటే దయచేసి మీరు చూడండి, మనం వెరిఫై చేసాం ఒకటిగా నుండి కానీ వచ్చిన నీళ్లు శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్ నుంచి దిగువ ఇది ఉందనుకున్నాం. ఆ నాగార్జున సాగర్ నుంచి కాదు, ఆ పక్కనున్న పులిచింతల ప్రాజెక్ట్ దగ్గర చూసుకున్న 5 లక్షల క్యూసెక్లు పైబడి ఉంది. కానీ విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఎంత రికార్డ్ అయింది? 11,40,000 క్యూసెక్లు రికార్డ్ అయింది. బుడమేరులో 30-40 వేలు వచ్చిన, అంటే దాదాపు 6 లక్షల క్యూసెక్కులు పులిచింతల దాటిన తర్వాత ఆ ప్రకాశం బ్యారేజ్ మధ్య ఉన్న చిన్న స్ట్రెచ్లో 6 లక్షల క్యూసెక్కులు వచ్చింది. ఇది క్లౌడ్ బరస్ట్ కూడా కాదు, గత 3-4 రోజులు నడుస్తుంది. జాతీయ విపత్తుల సంస్థ కానీ, వాతావరణ సంస్థ కానీ, మిగతా వాతావరణ సంస్థ డిజాస్టర్గా ఫెయిల్ అయినాయి.
నిర్దిష్టంగా హెచ్చరించాలి, వచ్చినాయి కాదు ఎన్ని లక్షల క్యూసెక్లు వస్తాయని హెచ్చరించకపోయింది మేజర్ పాయింట్ నేను చెప్పేది. ఇప్పుడు వారు చెప్పిన దాంట్లో నిజంగా అది ఖాళీ చేసి పడితే కొంత తగ్గేది, లక్షలు లక్షలు తగ్గేది. కానీ ఇవాళ విజయవాడను ముంచిన దాంట్లో కృష్ణా మెయిన్ రివర్ మించిన కాదండి, బుడమేరు, అది మాట్లాడుకుందాం మనం. అందువల్ల ఆరోపణ, రెండో ఆరోపణ చేసిన వారు చంద్రబాబు నాయుడు గారి ఇంటిని ముంచేయడానికి అంటే ఇల్లు మునగలేదని. ఏంటంటే అదేమైనా జాతీయ కట్టడమా లేదన్నా ఆ పిల్లల హాస్టల్ దాంట్లో ఉన్నారా, మునిగిపోయింది సత్యం, అది దాచుకోవడానికి కొంత అదేదో ఎక్స్పోజ్ చేసింది. ఏంటంటే పని ఇదేనా మానవతా దృక్పథంతో చూడ, అదేమన్నా పిల్లల హాస్టల్ జాతీయ కట్టడం, అంతర్జాతీయ కట్టడం అంటే అదేదో ఆయన అద్దెకుంటున్న ఇల్లు అది సత్యనారాయణ రాజు గారు ఆశ్రమం మునిగినప్పుడు పైన ఫస్ట్ ఫ్లోర్లో అంతకన్నా ఎక్కువ నీళ్ళు వచ్చి ఉంటాయి. మా మిత్రుడు డాక్టర్ కూడా కెమెరాతో తీస్తారంటే కూడా సెక్యూరిటీ స్టాఫ్ తీయించట్లేదంట ఫోటోలు. ఏది ఏమన్నా ఎమర్జెన్సీ అండి? అయితే ఏమైంది అసలు అక్కడ? వీళ్ళు వాళ్ళు ఏదో మునిగిపోయిందని, అందువల్ల ఈయన ఉండటానికి ఆస్కారం లేకుండా 24 గంటలు కలెక్టరేట్లో పడుకుంటానని చెప్పి అక్కడ పడుకుంటానికి వీళ్ళు లేకుండా అని పడుకుంటానికి మిగతా ఇల్లు దొరకవా? కాదండి. అందుకని పోసింది ఇళ్ళు అసలు మునగలేదు. అది ఏమైందండి? సమస్యని పక్కదారి పట్టించడం. అమరావతి మునిగిపోయింది. అమరావతి అంటే పాత అమరావతి ధర్మకోట ఉన్న ప్రాంతంలోకి బుద్ధుడి విగ్రహం కానీ అది ఉన్న దగ్గర నీళ్ళు వస్తూ ఉంటాయి ఎప్పుడు కూడా. కానీ 29 గ్రామాల అమరావతి మొత్తం మునిగిపోయింది, సెక్రటరీ మునిగిపోయింది, హైకోర్టు మునిగి, ఎందుకంటే ప్రచారాలు? ఇంకా పని పాటలు దిక్కుమాల ఫోటోలు ఎక్కడో పెట్టి ఇక్కడ ప్రచారం చేసింది ఆ కాన్సన్ట్రేషన్ అదా? దయచేసి కృష్ణానది ఇలా వెళ్తుంటే మీరు ఇప్పుడు ఇలా దిగువకు ప్రవహిస్తుంటే ఎడం చేతేపు ఏలూరు ప్రాంతం ఉంటుంది, కుడి చేతేపు గుంటూరు ప్రాంతం ఉంది, నది దాటాలి దానికి. ఇప్పుడు ఎక్కడ వచ్చింది ఇష్యూ, ఎక్కడ వచ్చిందని మీరు చూసారా? కృష్ణానది ఏదైతే ఉందో ఆ నది లెఫ్ట్ సైడ్ ఏదైతే ఉందో అక్కడి నుంచి వచ్చిన ఇబ్బంది ఇది, మీకు అర్థమైంది కదండి.
సార్
ఆ బుడమేరు నుంచి వచ్చింది. దాంట్లో ఉన్న ఇప్పుడు ఆ వెలగలేరు ఏదైతే రిజర్వాయర్ ఉందో, రిజర్వాయర్ కాదు, వెలగలేరు ఆ క్రాస్ రెగ్యులేటర్ లాంటిది ఉందో ఆ గేట్లు ఎత్తడం మీద ఇంకా పూర్తిగా ఎప్పుడు ఎత్తారనేది రావాలి, అదొక స్పష్టత తప్పితే అక్కడికి మంచి పని చేశారు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు చేసిన, చంద్రబాబు నాయుడు గారు చేసిన బుడమేరుని పోలవరం మెయిన్ కాలువలో కలపటం వల్ల పైనుంచి ఎత్తిపోతల సంబంధం లేకుండా ఈ నీళ్లు కూడా కృష్ణా డెల్టాకు అందుబాటులో ఉంటాయని.
యాక్చువల్గా మీరు బుడమేరు టాపిక్ తీశారు కాబట్టి ఈ బుడమేరు కాలువకు గండి పడింది అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
అవునండి,
అసలు అక్కడ గేట్లే లేవు అంటున్నారు టీడీపీ వాళ్ళు.
గేట్ వాళ్ళ లాక్స్నే, లాకులు అంటే లాకుల్లోనే గేట్లు నేను అంటలేదు, మిగతా టీవీలు కూడా చెప్పినాయి అవి అదో నది ఇవన్నీ కాదని ఇష్యూ.
నిజంగానే ఉన్నాయా లేవా?
అక్కడ బుడమేరు విషయంలో ఆయన చెప్పింది ఏంటి, అది ఎత్తేసారు కాబట్టి వచ్చింది, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఇల్లు మునిగిపోవటం. చంద్రబాబు నాయుడు ఇల్లు అటేపు ఉంది. వచ్చారు 11 లక్షల క్యూసెక్కుల్లో వచ్చిన 20-30 వేల క్యూసెక్కులు ఎక్కువ. ఇష్యూ ఏంటంటే అదొక అస్పష్టత ఉంది. కానీ అక్కడ ఏదైతే ఉందో ఆ వెలగలేరు లాకులు ఏదైతే ఉన్నాయో లాకులకి ఏముంటాయి, లాకులనే గేట్లు అనండి ఏదన్నానండి, అది డెఫినెట్గా అదొక అస్పష్టత ఉంది. కానీ ఒకటి చెప్తా ఉన్నాను, అది వచ్చిన కాడి నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి రాత్రింబగళ్ళు ఆయన బుల్డోజర్లు ఉండే, ట్రాక్టర్లు పడవలని, కాళ్ళు నడక నీళ్ళలో వరద ఇట్లా ఆ వయసులో 70 సంవత్సరాల మనిషి, అనారోగ్యం మనిషి, నేను దేశంలో కూడా ఎంత కష్టపడి పనిచేసి రాత్రి తెల్లాల వరకు కష్టపడతాం.
అవును.
అబ్సల్యూట్లీ ఎక్సలెంట్ వర్క్ చేశారండి. మనిషి స్ఫూర్తి నింపారు. 24 గంటలు అక్కడుంటే తప్పు ఆయన. మళ్ళీ అది కూడా చెప్తాను, రెండో రోజు మూడో రోజు నాలుగో రోజు తిరిగితే పని ఎవరు చేస్తారండి? వారు చేయాల్సింది చేయించాల్సింది కమాండ్ కంట్రోల్ సెంటర్లో కూర్చుని ఆర్గనైజ్ చేయాలి. కానీ స్ఫూర్తి నింపడం వరకు మనం మెచ్చుకోవాలి. సరే, దాన్నే 24 గంటలు వాళ్ళ బ్యాచ్ ఏదో ప్రపంచంలో దిగొచ్చేసినట్టు అన్నీ కాదు. Just he did a great job. But ముందు ఎందుకు చేయలేదని అడుగుతా ఉన్నాను నేను. ఇది స్పష్టంగా గమనించండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసే ఆరోపణ పైనుంచి వచ్చే దాంట్లో 1% 2% పైనుంచి నీళ్ళు ఆపడం అనేది డెఫినెట్గా వ్యాలిడ్ పాయింట్. కానీ అంత వచ్చింది అంత 5 లక్షలే అబో. కానీ ఏదైతే ఉందో మిగతాది మధ్యలో వచ్చిందని చెప్పాను. అవతల ఖమ్మం జిల్లాలో కూడా హెచ్చరించాలి కదా, అక్కడ ఖమ్మంలో కూడా మనకు మునిగిపోయారు, జనం చనిపోయారు కొంతమంది.
ఖమ్మం కూడా.
ఇవాళ నేను చెప్తాను, డిజాస్టర్గా వ్యవహరించింది ఆంధ్రప్రదేశ్లో నీటిపారుదల శాఖ, మున్సిపల్ శాఖ. అసలు బుడమేరులో నీళ్లు వస్తున్నప్పుడు నీటిపారుదల శాఖ, నేను మా మాచులు మంచి ఆయనే, కానీ ఆ అవగాహన లేదా 24 గంటలు కూర్చోవాల్సిన సందర్భంలో ఎక్కడున్నారు నా మున్సిపల్ శాఖ మంత్రి, వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోయారండి? ఇవాళ నేను చెప్తాను, కానీ 1వ తారీఖు ఉదయం నుంచి నీళ్ళలోకి నీళ్ళు వస్తున్నాయి కిందకి. ఒక పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ పెట్టుకుని అందరినీ లక్షల మంది ప్రజల్ని అలర్ట్ చేయాల్సిన బాధ్యత లేదా? వాళ్ళు తప్పించి తిరిగారు, గాల్లో తిరిగారు, భూగర్భంలోంచి వెళ్ళి చూస్తున్నారు, మంచిదే. ఆ రోజు బాధ్యత ఎవరు తీసుకుంటారు? అల్లల్లాడిపోయారండి జనాలు.
అవును.
ఇవాళ మీడియాలో ఎక్కడ ఏ మీడియా బుడమేరు నుంచి నీళ్ళు వచ్చేస్తుందని ఏ మీడియాలో వీళ్ళు వచ్చి చెప్పొచ్చారండి? చూపించండి ఒక మీడియాలో ఆ రోజు 37 తారీఖున విజయవాడ ప్రజలకు ప్రమాదాన్ని.
రైట్.
ఇప్పుడు మాకన్నా అవగాహన వాళ్ళకు ఉంటుంది కదా, టోపోగ్రఫీ మీద కొంత అవగాహన ఉంది మాకు. నేను ఆ సమాజ అందుబాటులో ఉన్న సమాచారం మీదకే మాట్లాడుతాను. మొత్తం తెలియటానికి మేము ఆ మంత్రులమా లేకపోతే ఇంకొకళ్ళు వాళ్ళు తెలిసిన ఎందుకు ఏం చేస్తున్నారో అలా కోఆర్డినేషన్ ఎక్కడ ఉంది వాళ్ళకి?
యాక్చువల్గా
మున్సిపల్ శాఖ ఉందా, ఇంకో ఇది ఒకటి ఉందా? బుడమేరులో ఇంకా ఇప్పుడు వీళ్ళందరికీ మించి చేసింది ఏంటంటే బుడమేరు విషయంలో అది రెండు భాగాలు, ఇటు ఒకటి చిల్లుతుంది, ఇంకో డైరెక్ట్కి వెళ్ళి విజయవాడ పక్క నుంచి కొల్లేరులోకి వెళ్ళి కలవాలండి.
అవును
బుడమేరు, రామలేరు, తమ్మిలేరు, ఎర్రకాలువ కూడా వచ్చి కలిసి కొల్లేరు. కొల్లేరు 70-80% ఆక్రమణకు గురైంది. ఈ దేశంలో మా చిన్నప్పుడు చదువుకునే వాళ్ళం, అతిపెద్ద మంచినీటి చెరువు అంటే కొల్లేరు మంద పక్కనే ఉందనుకునేవాళ్ళం అండి.
అవును.
అసలు ఇవాళ 70-80% ఆక్రమణకు గురైంది. ఇప్పుడే స్ట్రైట్ కట్ చేశారు. దీన్ని కూడా ఎలా తిరిగే దాంట్లో ఎలా రావట్లేదు కదా, 5,000 క్యూసెక్కులు ఎవరు కాళ్ళు కలుపుకుంటాం? ఎప్పుడు ఎవరు వాళ్ళు కలుపుకున్నారు, వాళ్ళు పంట పోయి ఉంటుంది, మిగతా వాళ్ళు జనం చనిపోయారు. బాధ్యత ఎవరిది? ఇవాళ నేను గత ప్రభుత్వం మీద ఒకళ్ళు, ఈ ప్రభుత్వంగా వీళ్ళందరూ పాలకులే బాధ్యత వహించాలి ఖచ్చితంగా. అది స్ట్రైట్ కట్ని చేయాలి, లేదంటే దాన్ని డైరెక్ట్గా కొల్లేరులో కలిపే ప్రాధాన్యత కార్యక్రమం పక్కన పెట్టి ఇంత దుర్మార్గం జరిగింది. డెఫినెట్గా చెప్తున్నాను, ఆ కొల్లేరు దుర్మార్గం. కొల్లేరులో జరిగింది ఏంటంటే ఆక్రమణలు, ఈ బుడమేరులో ఆక్రమణలు ఇంకోటి కూడా చేశారు.
మొన్న ఈ ప్రాంతంలో గత 15 సంవత్సరం 2009లో వరదలు వచ్చినప్పుడు ఇంత స్థాయిలో రాకపోయినా వరదలు వచ్చినాయి. బుడమేరులో చాలా ఇబ్బంది పడ్డారు బుడమేరు వరద వల్ల. ఆ గట్లు ఉన్నాయి కదండి అక్కడ. ఇప్పుడు వరద కొత్తగా చాలా కాలనీలు వచ్చేసినాయి. ఇప్పుడు పంట పొలాల్లో కూడా కాలనీ వచ్చినాయి. వీళ్ళ కొత్తగా 10-15 నుంచి వెళ్ళిన వాళ్ళకి తెలియదు అసలు వరద వస్తుందని. ఆ గట్లు ఏదైనా దాన్ని కూడా ధ్వంసం అయిపోయింది. నీటి పారుదల శాఖ ఏం చేస్తుందండి? నేను ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిలో చంద్రబాబు నాయుడు గారిని అంటలేదండి, ప్రభుత్వం గురించి మాట్లాడుతున్నా, ప్రభుత్వ వ్యవస్థ గురించి మాట్లాడుతున్నా. భయం పొలిటికల్, ఎక్కడికి వెళ్తే జనం మీదకి వచ్చేస్తారు, ఓట్లు పోతాయని. ఎవరు నియమించింది? రాజకీయ నాయకులు కాదా? ప్రజలందరికీ ఆవాసం ఉండాల్సిన బాధ్యత, వాళ్ళు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. ప్రజల పన్నులతో నుంచి ఒక కూడు నీడ అంటే గూడు లేని వాళ్ళు కూడా ఉండకూడదు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు రాజకీయ నాయకులు? గట్ల మీద వేసేస్తారు. ఎన్ని కాలనీస్ ఉన్నాయండి?